గాలి, నీరు, నింగి, నేల, అగ్ని, ఐదు పంచభూతాలు. వీటిని కనుక మనం ఆచరిస్తే ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది. నింగి నుంచి నీరు వస్తుంది, అలానే భూమి మీద పడుతుంది. భూదేవి తల్లి నుంచి మొక్కలు వస్తాయి, మొక్కల నుంచి ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. ఆక్సిజన్ మనం పీలిస్తే ఆరోగ్యం వస్తుంది. మన తిన్న ఆహారంలోంచి నీటి ద్వారా తాగి లోనున్న మలిన పదార్థాలు వదిలిస్తాం. తర్వాత చంద్రనాడి, సూర్యనాడి ద్వారా ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటాం. అట్లానే మనం చేసే ప్రాణాయామాలు శ్వాస మీద ధ్యాస పెట్టాలి అంటే శరీరం శుద్ధి కావాలి. శరీరం లోపల ఉన్న భగవంతుడికి మనం శుద్ధి చేసే కార్యక్రమం ప్రారంభించాలి. మనం ప్రకృతి పరంగా ప్రసాదించిన, దైవం ప్రసాదించిన ఆహారాలు, భూమి ద్వారా పండిన ఆహారం, అట్లానే చెట్లు ద్వారా పండిన పళ్ళు, కూరగాయలు, ఆకు ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ కూడా పోషకాలున్న ఆహారము మనం దాన్ని తీసుకుంటూ ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. అట్లానే బి కాంప్లెక్స్ కావాలంటే తవుడు ఒక పట్టు పట్టింది తీసుకొని బాగా చే జల్లెడ బట్టి ఆ పొడిని ఒక చెంచా నీళ్ళలో వేసుకొని తాగండి, బి కాంప్లెక్స్ వస్తుంది. సి విటమిన్ కావాలంటే పళ్ళల్లో ఉంటుంది, కాల్షియం కావాలంటే నువ్వుల్లో ఉంటుంది. వీటిని రోజువారీ ఆచరించండి. మెదడు అభివృద్ధి చెందడానికి బాదం పప్పు బాగా పనిచేస్తుంది. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే ఆకుకూరలో కాల్షియం మనకు అభివృద్ధి చెందింది. రక్తాన్ని పట్టించడానికి ఐరన్ బాగుంటుంది. ఆకుకూరల్లో ఉన్నాయి, పళ్ళల్లో ఉన్నాయి, మరి అట్లానే డ్రై ఫ్రూట్స్లో ఉన్నాయి. మన తిన్న ఆహార ప్రతిది మన అన్నం అంటే బియ్యం అంటే వరి. ఆ వరిలో పొట్టు మనం పాలిష్ పెట్టి తింటున్నాం. కానీ పాలిష్ పెట్టకుండా ముడి అన్నం మనం భోంచేస్తే ఆరోగ్యానికి మంచిది. అట్టనే మొలకలు కట్టుకున్నా మంచిదే. అట్లా మనం మనకు తెలిసిన ఆహారాలన్నీ తెలిసినా కూడా వాటిని ఆచరించకుండా మనం ఇప్పుడు అంతా ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. అంటే మన ఆరోగ్యం మన చేతిలో ఉంది, మన అనారోగ్యం కూడా మన చేతిలో ఉంది. దాన్ని ఆలోచించే శక్తి భగవంతుడు మనకిచ్చాడు. ఏం చేయమన్నాడు? ప్రకృతి అంటే తెల్లవారే లోపు మన దైనందిన కార్యక్రమం పూర్తి చేసుకుంటూ తెల్లవారుజామున నాలుగింటికి లేచి వాటర్ తాగి మళ్ళీ పదార్థాలు ఉంచుకొని అట్లానే మనం ప్రాణాయామాలు చేసుకుని ఇంకో గంటన్నర ఆగి అయిపోయిన తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకొని వాటర్ తాగండి. రెండోసారి మళ్ళీ పదార్థాలు పోతాయి. తర్వాత కఫాన్ని రిలీజ్ చేయాలంటే మన శరీరంలో పేరుకొని పోయిన గ్యాసము, గ్యాస్, కఫము ఇవన్నీ క్లీన్ కావాలి కదా. అప్పుడు మనలో ఉన్న కాంతి రావాలంటే మనం ప్రాణాయామాలు, దీర్ఘశ్వాసల ప్రాణాయామాలు చేస్తూ శరీరం అంతా చెమట విధంగా స్పీడ్ ప్రాణాయామం చేస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వాకింగ్, స్పీడ్ వాకింగ్ చేస్తే మొత్తం శరీరం అంతా కదులుతుంది. కూర్చొని కాసేపు రెస్ట్ తీసుకొని ప్రాణాయామం చేయండి. అన్ని శ్వాస ప్రాణాయామాలు చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఇలా భగవద్ధ్యానంలో వచ్చి మీకు నచ్చిన దైవాన్ని మనసులో స్మరించుకుంటూ శ్వాస చిన్నగా పీల్చండి. శ్వాస చిన్నగా శ్వాస మీద అప్పుడు ధ్యాస వస్తుంది. ఆ ధ్యాస పెడితే మీరు ఎన్ని టెన్షన్లున్నా పోతాయి, మీ ఆలోచన సరళి పెరుగుద్ది, ఏ పని చేయాలన్నా హుషారు వస్తుంది. కానీ అనారోగ్యంతుడై మీ ఆరోగ్యం చెడగొట్టుకుంటూ కుటుంబానికి భారమై ఆగం చేసుకోబాకండి. మనం సంపాదించిన డబ్బు మొత్తం కూడా మన బ్యాంకులు వేస్తే వడ్డీ పెరుగుద్ది. మన తిన్న ఆహారం అంతా కడుపులో నిలవ ఉంచితే రోగాలు పెరుగుతాయి. కడుపులోది ఖాళీ చేయండి, శరీరం శుభ్రం అవుతాయి. కానీ డబ్బుల్ని పొదుపు చెయ్యండి, ఆనందం కలిగిస్తుంది. కాబట్టి అంతా మన చేతిలోనూ ఉంది. తప్పులన్నీ మనం చేస్తున్నాము. దానికి సిద్ధాంతుల్ని వాళ్ళ వీళ్ళ పేర్లు పెట్టి మన జీవితాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాము. అతి సిద్ధాంతాలు పోవద్దు. మన చేతిలోనూ ఉంది, మనలోనే ఉన్నాడు భగవంతుడు, అందరిలో ఉన్నాడు, ప్రతి మనిషిలో ఉన్నాడు. ఆ మనిషి చేసే కార్యక్రమే మన ఆలోచన కారణం. కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నేను చెప్పిన జీవితాన్ని ఆలోచించి చేస్తారని కోరుకుంటూ నమస్తే.